ఆ నూనూగు మీసాల చందనరాజు చందన రాజులాగే నిద్రపోతున్నాడు. ఆ ప్రేమికుడి గాథ సగమే కీర్తించి విడిచిపెట్టారెవరో. విచార వదనయై ఆ తోపు తన బంగారు పతకాన్ని ఉదయిస్తున్న చందమామకు ఎత్తి చూపుతోంది. కోనల చివరల నుండి కోయిల ఎలుగెత్తి ఆలపిస్తోంది. ఇది మండువేసవి అయినా గాలి చల్లగా వీస్తోంది. కొంపదీసి అది మృత్యువు కాదు గదా. అయ్యో! పక్కన గొల్లవాని మురళి తన మంద మధ్యలో ముక్కలైపడింది. ఓహ్! వెన్నెల ఆ పాలరాయిలా మెరుస్తోంది. దానిమీద ఇలా రాసుంది: ఇక్కడ ఒక వ్యక్తి నిద్రిస్తున్నాడు. అతని పేరు నీటిపై రాసి ఉంది. అంతటి అపురూపమైన అతని కవితాగానానికి ఇదా ప్రతిఫలం. నేనైతే ఇలా రాస్తాను. నీటి మీద కాదు, మంచు తెరల మీద కాదు, నీ పేరు రాయబడింది తీపి పాట వంటి గలమా. జ్వలిస్తున్న నీ పెదాలని ముద్దిడికున్న చల్లని మృత్యువు దాని పెదాలపై తనే వాతలేసుకుంది. పొగరాజుతున్న జనపనార మంటగా ప్రజ్వరిల్లకముందే మృత్యువు నీరు చిలకరించింది. అరకాలిన పిల్లన గ్రోవి ఫెల్లుమంది.
mee bvs.